H B N టీవీకి స్వాగతం. నేను సుమలత. మహాశివరాత్రి సందర్భంగా పాలకుర్తి శాసనసభ్యులు యశస్విని రెడ్డి, పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డి మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా గ్రామాల, పట్టణాల ప్రజలకు అన్నం, ఇతర ఆహార పదార్థాలు ఉచితంగా అందించారు. ఈ కార్యక్రమానికి ఝాన్సీ రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. వారి కార్యక్రమంలో పాల్గొని భక్తుల మధ్య సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా ఝాన్సీ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మనం అందరికీ అన్నదానం చేయడం ఒక గొప్ప సాంప్రదాయమన్నారు. భక్తులకు ఆహారం అందించడం, వారి కష్టాలను తీర్చడం మన బాధ్యత. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరి ముఖంలో చిరునవ్వు తేవాలని మనం ఇక్కడ వచ్చామని అన్నారు. శివరాత్రి రోజు ఒక పుణ్యకార్యంగా అందరూ భక్తి శ్రద్ధలతో ఉండాలని, ప్రజలు ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని కోరుకుంటున్నామని చెప్పారు.